ఎగిరే ఓడ. పూర్వం ఒకప్పుడు ఒక ముసలి దంపతులు ఉండేవాళ్లు. వాళ్లకి ముగ్గురు కొడుకులు. వాళ్లల్లో ఇద్దరు తెలివైన వాళ్లు, మూడోవాడు తెలివిలేని వాడు. తల్లికి, తండ్రికి తెలివైన కొడుకుల పట్ల మక్కువ ఉండేది. తల్లి వాళ్లకి ప్రతి ఆదివారం తొడుక్కోడానికి మెరిసిపోయే తెల్లని చొక్కాలు ఇచ్చేది. కాని తెలివితక్కువ కొడుకుని మాత్రం ఎప్పుడూ తిడుతూ ఉండేది. వాడు పొయ్యి తీనెమీద పగలు, రాత్రి అలా పడుకునే ఉండేవాడు. మురికి ఓడుతూ ఉండే చొక్కా తప్ప ఇంకేమీ వాడి వంటి మీద ఉండేది కాదు. అన్నం పెట్టడం మరిచిపోతే అలానే పస్తు ఉండేవాడు. ఒకరోజు చక్రవర్తి పెద్ద విందు ఏర్పాటు చేస్తున్న వార్త వాళ్ల చెవినపడింది. గాలిలో ఎగిరే ఓడని తయారుచేసి, దానిమీద రాజభవనానికి వచ్చిన వాళ్లకి తన కూతురుని ఇచ్చి పెళ్లి చేస్తాను అని చక్రవర్తి ప్రకటించాడు. తెలివైన అన్నదమ్ములిద్దరూ ఏం చెయ్యాలా అని ఆలోచించారు. మనం ఆ విందుకి వెళ్ళాలి. ఏమో ఏ పుట్టలో ఏ పాముందో, అదృష్ట దేవత మనల్ని వరించవచ్చునేమో అని అనుకున్నారు. తల్లిదండ్రులకి ఆ విషయానికి చెప్పారు. మమ్మల్ని ఆ విందుకు వెళ్ళనీయండి. ఇప్పుడున్న దానికంటే ఏం చెడిపోం. ఏమో అక్కడ అదృష్టం కలిసి రావచ్చు అన్నారు. వద్దని తల్లి, తండ్రి చెప్పి చూశారు. కాని వాళ్లు వినలేదు. మేం వెళ్ళి తీరతాం, నూరు ఆరైనా, ఆరు నూరైనా, అంతే. మాక్కావలసిందల్లా మీ ఆశీర్వాదం అన్నారు. ఇక చేసేదేమీ లేక తల్లి, తండ్రి వాళ్లని ఆశీర్వదించారు. తల్లి వాళ్లకి కొన్ని రొట్టెలని, వేయించిన మాంసాన్ని, ఒక కూజా ఉక్రేనియన్ వోద్కాని ఇచ్చింది. అవి తీసుకుని వాళ్లు గుర్రాలను ఎక్కి వెళ్ళిపోయారు. తెలివితక్కువ వాడు పొయ్యి తినెమీద కూర్చున్నాడు కదా మరి, వాడూ తల్లిని పిలిచాడు. వాళ్లు వెళ్ళిన చోటికే నేనూ వెళతాను అన్నాడు. వాడి మాటలు విని మొదట తల్లి, తండ్రి నవ్వుకున్నారు. తర్వాత తిట్టడం మొదలుపెట్టారు. కాని వాడు ససేమిరా వినలేదు. దాంతో వాళ్లు వాడిని మానిపించే ప్రయత్నం వదులుకున్నారు. తల్లి వాడికి ఒక కూజా మంచినీళ్లు, మాడిపోయిన నల్ల రొట్టెముక్కా ఇచ్చింది. సరే వెళ్ళు, ఇక మళ్లీ వెనక్కి రాకు. ఎవరన్నా అడిగినా నువ్వు మా అబ్బాయివని చెప్పకు అని సాగనంపింది తల్లి. తెలివితక్కువ వాడు అలా వెళ్ళగా వెళ్ళగా వాడికి ఒక ముసలతను ఎదురయ్యాడు. అతా, నీ గడ్డం తెల్లగా నెరిసిపోయింది. బారుగా ఛాతీ కిందకంటా పడుతోంది. నమస్కారం, తాతా అన్నాడు తెలివితక్కువ వాడు. చిరంజీవి అని ముసలతను ఆశీర్వదించాడు. ఎక్కడికి వెళుతున్నావ్, తాతా? నేనొక పరోపకారి పాపన్నని. ఎవరు కష్టాల్లో ఉంటే వాళ్లని ఆదుకుంటూ తిరుగుతాను. నువ్వెక్కడికి వెళుతున్నావ్? రాజభవనానికి, చక్రవర్తిగారు ఇచ్చే విందుకి. గాలిలో ఎగిరే ఓడని తయారు చెయ్యగలవా నువ్వు? ఊహూన్, చెయ్యలేను. ఇక వెళ్ళేం లాభం అయితే? ఏమో ఏం చెప్పగలం? ఇంతకంటే చెడిపోం కదా, కాలం కలిసొస్తే అదృష్టదేవత వరిస్తుందేమో అన్నాడు వాడు. కూర్చో, కొంచెం విశ్రమించి, ఏదన్నా తిందాం. నీ మూటలో ఏముందేమిటి? ఇంత రొట్టెముక్క తప్ప ఏమీ లేదు, తాతా. అది కూడా మాడిపోయింది. నువ్వు నోట్లో పెట్టుకోలేవు అన్నాడు వాడు.
ఫరవా లేదులే, దాన్నే తీయి. తెలివితక్కువ వాడు మూట అందుకుని చూసేప్పటికి ఆ నల్ల రొట్టె మంచి రొట్టెగా మారిపోయి ఉంది. గొప్పవాళ్లే అలాంటి రొట్టెని తింటూ ఉంటారు. కొంచెం చుక్క లేకుండా ఏం తింటాం? నీ దగ్గర ఓద్కా ఏం లేదా? అని ముసలతను అడిగాడు. నా మొహానికి అంత ఇదా? ఒక కూజా నీళ్లున్నాయి. పోనీలే, అదే తీయి. తెలివితక్కువ వాడు కూజా తీశాడు. ఒక గుక్క నోట్లో పోసుకున్నాడు. చిత్రం! నీళ్లు ఓడ్కాలా మారిపోయాయి. ఇప్పుడు ఏమంటావ్? అని ముసలతను అడిగాడు. వాళ్లు వేసుకున్న కోటును నేలమీద పరిచి భోజనానికి కూర్చున్నారు. సుష్టుగా తిన్నారు. భోజనం పెట్టినందుకు సంతోషంగా ఉందని ముసలతను తెలివితక్కువ వాడితో అన్నాడు. చూడు బాబూ, అడవిలోకి వెళ్ళి, ఒక చెట్టు ఎక్కి కూర్చొని గొడ్డలితో నరుకు. నేలమీద పడు. ఎవరన్నా వచ్చి లేపేదాకా అలానే ఉండిపో. అప్పటికి ఎగిరే ఓడ తయారవుతుంది. నువ్వు ఆ ఓడ ఎక్కి నీ ఇష్టం వచ్చిన చోటుకి ఎగిరివెళ్ళు. కాని గుర్తుంచుకో, దారిలో కలిసిన వాళ్లందరినీ ఎక్కించుకోవాలి సుమా అని చెప్పాడు. తెలివితక్కువ వాడు ముసలతనికి కృతజ్ఞతలు చెప్పాడు. ఇద్దరూ ఒకరి దగ్గర మరొకరు సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ముసలతను అదే దారిలో వెళ్ళిపోయాడు. తెలివితక్కువ వాడు అడవిలోకి వెళ్లేదారి పట్టాడు. అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు ఎక్కి గొడ్డలితో నరికాడు. తరువాత నేలమీద పడి నిద్రపోయాడు. కొంతకాలం గడిచింది. ఎవరో తనని లేపుతున్నట్టు వాడికి అనిప ఈ సున్న చింది. లే, లే, అదృష్టదేవత నిన్ను వరించబోతోంది అని ఏదో కంఠం పిలిచింది. తెలివితక్కువ వాడు ఒక్క ఉదుటున లేచి కళ్ళు తెరిచాడు. చిత్రం! ఎదరుగా ఒక బంగారు ఓడ ఉంది. దాని తెరచాప కొయ్యలు వెండివి, తెరచాపలు పట్టువి. అవి గాలి తరంగాలలో అలల్లా ఊగుతున్నాయి. ఆ ఓడ యాత్రకి సర్వసన్నద్ధంగా ఉన్నట్టు కనిపించింది. తెలివితక్కువ వాడు ఆ ఓడ ఎక్కాడు. అది నేలమీదనుంచి పైకి లేచి గాలిలో తేలింది. మేఘాలకి దిగువలోనే ఎగిరింది. వాడు చుట్టూతా చూశాడు కాని అంతా వాడి దృష్టికి ఆనలేదు. అలా ఓడలో వెళుతూ ఉండగా ఒక మనిషి కలిశాడు. ఆ మనిషి తన చెవిని నేలకి ఆనించి ఏదో వింటున్నాడు. ఏమయ్యోయ్, కొత్తాయనా అని తెలివితక్కువ వాడు పిలిచాడు. ఆ, ఏం, ఏం చేస్తున్నావేమిటి? చక్రవర్తిగారి విందుకి వచ్చే వాళ్లు పోగయ్యారో లేదో వింటున్నాను. నువ్వక్కడికి వెళుతున్నావా ఏమిటి? ఆ, ఏం, అయితే నా ఓడ ఎక్కు, అక్కడికి తీసుకెళతాను అన్నాడు వాడు. నిశితకర్ణుడు ఓడ ఎక్కాడు. ఓడ ఎగిరి వెళ్ళింది. కొంతసేపు ప్రయాణం సాగాక వాళ్లకి ఒక మనిషి కలిశాడు. అతను ఒక కాలుని చెవికి కట్టేసుకుని రెండో కాలితో గెంతుకుంటూ వెళుతున్నాడు. ఏమయ్యోయ్ అని వాళ్లు అతన్ని పిలిచారు. ఏం సంగతి అన్నాడతను. ఏం ఒంటి కాలితో గెంతుతున్నావ్? నేను రెండు కాళ్లతో నడిచినట్టయితే ఈ భూమండలం దాటిపోతాను. అది ఇష్టం లేక అన్నాడు. ఎక్కడికి ప్రయాణం? చక్రవర్తి మందిరానికి, విందుకి. సరే అయితే ఎక్కు అక్కడికి తీసుకెళతాం అన్నారు.
శీఘ్రపాదుడు ఓడ ఎక్కాడు. ఓడ ఎగిరిపోయింది. కొంతసేపు ప్రయాణం సాగాక వాళ్లకి ఒక వేటగాడు కనిపించాడు. అతను విల్లు ఎక్కుపెట్టి నుంచున్నాడు. కనుచూపు మేరలో ఒక పిట్టగాని, జంతువుగానీ లేవు. అయినా బాణం వదలడానికి తయారుగా ఉన్నాడు. హేయ్, కొత్త మనిషీ, ఏమిటి నీ గురి? కనుచూపు మేరలో ఎక్కడా పిట్టలు, జంతువులూ లేవే అన్నాడు తెలివితక్కువ వాడు. మీకు కనిపించకపోవచ్చు, కాని నాకు కనిపిస్తూ ఉంది. ఓహో, అలాగా, అయితే నీకు కనిపించేదేమిటో చెప్పవయ్యా. ఓ రాబందు ఇక్కడికి వందమైళ్ల దూరంలో ఎండిపోయిన చెట్టుమీద కూర్చుంది. మాతో రా, ఎక్కు. నిశితాక్షుడు ఓడ ఎక్కాడు. ఓడ బయలుదేరింది. కొంతసేపు ప్రయాణం సాగాక వాళ్లకి ఒక మనిషి కనిపించాడు. అతను ఒక బస్తా గోధుమలు భుజంమీద మోసుకుపోతున్నా డు. ఏమయ్యోయ్ అని వాళ్లు అతన్ని పిలిచారు. ఏమిటయ్యా అన్నాడతను. ఎక్కడికేమిటి ప్రయాణం? భోజనానికి రొట్టె తెచ్చుకుందామని వెళుతున్నా. అదేమిటయ్యా, ఆ బస్తా నిండా ఉందిగా? ఆన్ ఉంది. ఇది ఒక పంటి కిందికి రాదు. మాతో రాకూడదూ? ఏమాత్రం అభ్యంతరం లేదు అన్నాడతను. అలా అని ఆ అమితభోజనుడు ఓడ ఎక్కాడు. ఓడ బయలుదేరింది. కొంత దూరం ప్రయాణం సాగాక వాళ్లకి కింద ఒక సరస్సు కనిపించింది. దాని ఒడ్డున ఒక మనిషి ఉన్నాడు. అతను దేనికోసమో వెతుకుతున్నట్టు కనిపించాడు. ఏమయ్యోయ్ అని వాళ్లు అతన్ని పలకరించారు. ఏమిటి, అయ్యలారా అన్నాడతను. దేనికోసం వెతుక్కుంటున్నా? నీటికోసం. నాకు చాలా దాహంగా ఉంది. ఎక్కడా నీళ్లు కనిపించడం లేదు. బావుందయ్యా, నీ ఎదురుగా నీటి సరస్సు ఉందిగా. ఇది తాగడానికి చాలుతుందా? నాకు ఒక్క గుక్కకి రాదు. మాతో రాకూడదూ? అలాగే. దానికి అభ్యంతరం ఏమిటి? అమితపాయి ఓడ ఎక్కాడు. ఓడ బయలుదేరింది. కొంతకాలం ప్రయాణం సాగింది. ఇంతలో వాళ్లకి ఒక గడ్డి మోపు పట్టుకెళుతున్న మనిషి కనిపించాడు. ఏమయ్యోయ్ అని వాళ్లు అతన్ని పలకరించారు. ఎక్కడికి ఆ గడ్డి మోసుకుపోతున్నా అని అడిగారు. ఊళ్ళోకి. ఏం ఆ మాత్రం గడ్డి అక్కడ ఉండదా? ఉండొచ్చు. కాని ఈ గడ్డి అలాంటిది కాదు. అలాంటిది కాదు? మరి ఎలాంటిది? ఎలాంటిదంటే, దీన్ని నేలమీద పరిస్తే చాలు సెగలు పొగలుగా ఉండే వేసవి రోజున కూడా శీతాకాలం వచ్చేసి మంచు కురుస్తుంది అన్నాడు. మాతో రాకూడదా? అలాగే వస్తా. సర్వహిమకరుడు ఓడ ఎక్కాడు. ఓడ బయలుదేరింది. అలా ఎంతసేపు ప్రయాణం చేశారో తెలీదు. కాని ఆఖరికి వాళ్లు చక్రవర్తి ప్రాసాదం చేరారు. ప్రాసాదం పెరటి భాగంలో మేజాలు సర్ది ఉన్నాయి. వాటినిండా రకరకాల భక్ష్యాలు ఉన్నాయి. పక్కనే ఉక్రేనియన్ వోద్కా పీపాల కొద్దీ ఉంది. బీరు అలా కాలవలాగా పారింది. పొట్ట పట్టినంత తాగి, తిని తేంచవచ్చు. సగం రాజ్యం అక్కడే పోగైంది. ముసలీ ముతకా, పడుచూ గిడుచూ, బీదా బిక్కి, జమీందార్లు సామంతులు, ఒకళ్ళనేమిటి, అదే పెద్ద తిరునాళ్లలాగా ఉంది.
వాడి అన్నలు కూడా అక్కడే ఉన్నారు. తెలివితక్కువ వాడు, వాడి స్నేహితులు ఎకాఎకీ చక్రవర్తి మందిరం దగ్గరికి వెళ్లారు. ఓడ దిగి విందు భోజనం చేసేవాళ్ల పంక్తిని చేరారు. చక్రవర్తి తెలివితక్కువ వాడికేసి చూశాడు. వాడి కోటు అంతా మాసికలే, పాంటునిండా చిరుగులే. వీడా ఎగిరే ఓడమీద వచ్చినవాడు అని ఆయనకి మతిపోయింది. గడ్డం పీక్కున్నాడు. నా కూతురుని ఇలాంటి పల్లెటూరి బైతుకిచ్చి పెళ్లిచేయనా అని ఆయనకి బాధేసింది. కాని మాట తప్పడం ఎలాగా? అందుకని తెలివితక్కువ వాడికి అనేక పరీక్షలు పెట్టాలనుకున్నాడు. ఒక నౌకర్ని పిలిచి, ఎగిరే ఓడమీద వచ్చినంత మాత్రాన పండగ కాదు. విందు పూర్తయ్యేలోగా ఆరోగ్యజలం తీసుకురావాలి. లేకపోతే రాకుమారినిచ్చి పెళ్లి చెయ్యడం మాట అటుంచి తల తీయించేస్తాను అని చెప్పమని పురమాయించాడు. నిశితకర్ణుడు చక్రవర్తి పురమాయించిన మాటలు విన్నాడు. విన్నది తెలివితక్కువ వాడికి చెప్పాడు. తెలివితక్కువ వాడు మిగిలిన అందరిలాగా ఒక బల్ల దగ్గర కూర్చున్నాడు. ఈ మాటలు విని వాడికి చాలా విచారం కలిగింది. ఏమీ తినలేకపోయాడు, తాగలేకపోయాడు. వాడలా దిగాలుగా ఉండడం చూసి శీఘ్రపాదుడు కలవరపడ్డాడు. ఏం తినటం లేదు? అని అడిగాడు. మింగుడు పడ్డంలేదు. విందు పూర్తయ్యే లోపున ఆరోగ్యజలం తెమ్మని చక్రవర్తి ఆజ్ఞాపిస్తున్నాడు. ఎలా తీసుకురాను? అన్నాడు. మరేం బాధపడకు, నేను తెస్తాను. సరిగ్గా ఆ సమయంలో నౌకరు వచ్చి చక్రవర్తి ఆజ్ఞ చేరవేశాడు. అప్పుడు తెలివితక్కువ వాడు చక్రవర్తి ఆజ్ఞాపించినట్టే చేస్తానని తెలియచేయమని నౌకరుకి చెప్పాడు. నౌకరు వెళ్ళిపోయాడు. శీఘ్రపాదుడు చెవికి కట్టుకున్న కాలు విప్పి ఒక్క అడుగు వేశాడు. అంతే సగం భూమండలం దాటేశాడు. క్షణం గడిచిందో లేదో రెండు కూజాలనిండా ఆరోగ్యజలం నింపాడు. కొంచెం అలిసిపోయినట్టున్నాను, కాసేపు ఈ చెట్టు పక్కన విశ్రమిస్తాను. విందు అయ్యే లోపున వెనక్కి వెళ్ళిపోతా అనుకున్నాడు. అలా అనుకుని గానుగ చెట్టు పక్కన కూర్చున్నాడు. ఇంతలో అతనికి తెలియకుండానే కునుకు పట్టేసింది. విందు అయిపోవచ్చింది. కాని శీఘ్రపాదుడి జాడలేదు. తెలివితక్కువ వాడిపై ప్రాణాలు పైనే పోతున్నాయి. ఇక తనపని గోవిందా అనుకున్నాడు వాడు. నిశితకర్ణుడు నేలమీదకి చెవి ఆనించి విన్నాడు. శీఘ్రపాదుడిని తగలయ్యా, అక్కడ నిద్రపోతున్నాడు. ఇప్పుడేం చేద్దాం మరి? ఎలా అతన్ని లేపడం? అని అడిగాడు తెలివితక్కువ వాడు. మరేం బెంగపడకు, నేను లేపుతాను అన్నాడు నిశితాక్షుడు. విల్లు సంధించి బాణం వదిలాడు. అది గానుగచెట్టుని గట్టిగా కొట హాలంతా టుకుంది. ఆ దెబ్బకి పేడు ముక్కలు లేచి జల్లుగా పడ్డాయి. శీఘ్రపాదుడు లేచి ప్రాసాదానికి వచ్చాడు. విందు అయిపోవచ్చే వేళకి కూజాలతో ఆరోగ్యజలం తెచ్చి అందించాడు. చక్రవర్తి ముఖం వెలగలేదు. తెలివితక్కువ వాడికి మరో పరీక్ష పెట్టాడు. అతడు, అతడి మిత్రులు పన్నెండు ఎద్దుల వేపుడుని, పన్నెండు పొయ్యిల్లో కాల్చిన రొట్టెని ఒక్క వడ్డనకి తినెయ్యాలి.
అప్పుడే రాకుమారినిచ్చి పెళ్లి చెయ్యడం. లేకపోతే వాడి తల తీయించేస్తాను. వెళ్ళి వాడితో చెప్పు అని నౌకరుని పిలిచి చక్రవర్తి పురమాయించాడు. చక్రవర్తి నౌకరుతో చెప్పిన మాటలని నిశితకర్ణుడు విని తెలివితక్కువ వాడికి చెప్పాడు. వాడికి కళ్లల్లో నీళ్లు తిరగడమే తక్కువ. నా కర్మ, ఏం చెయ్యను? అంత తిండి ఒక్కసారి ఎవడు తినగలడు? అన్నాడు. ఎందుకు బాధపడతావు? ఎవరి సాయం అక్కర్లేకుండానే ఒక్కడిని అంతా లాగించేస్తాను అన్నాడు అమితభోజనుడు. సరిగ్గా ఆ సమయంలో చక్రవర్తి జారీ చేసిన ఆజ్ఞతో నౌకరు వచ్చాడు. తెలివితక్కువ వాడు అలాగే అంత తిండి పట్టుకురమ్మని చెప్పాడు. పన్నెండు ఎద్దుల్ని వేపుడు చేశారు. పన్నెండు పొయ్యిల్లో కాల్చిన రొట్టెని తెచ్చారు. అమిత భోజనుడు ఆ మొత్తాన్ని ఒక్క క్షణంలో గుటకాయ స్వాహా చేసేశాడు. ఏది, మారు వడ్డన చెయ్యండి, ఇంకా ఆకలి తీరలేదు అన్నాడు. చక్రవర్తికి ముఖం ఇంకా మాడిపోయింది. ఇలా కాదు, మరో పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఆ తెలివితక్కువ వాడు, వాడి మిత్రులూ కలిసి పన్నెండు పీపాల సారాయిని, అన్ని పీపాల బీరుని ఒక్క గుక్కలో తాగాలి. లేకపోతే వాడి తల తీయించేస్తాను అని చెప్పమని నౌకరుని పంపాడు. నిశితకర్ణుడు ఈ మాటలు విని తెలివితక్కువ వాడితో చెప్పాడు. వాడు భోరున ఏడ్చాడు. మరేం బాధపడకు, నేను మొత్తం తాగేసి ఇంకా తెమ్మని అడుగుతాను అన్నాడు అమితపాయి. చక్రవర్తి నౌకర్లు పన్నెండు పీపాల సారాయిని అన్ని పీపాల బీరుని పట్టుకువచ్చారు. అమితపాయి చుక్క మిగల్చకుండా తాగేశాడు. ఎన్ని యుక్తులు పన్నినా లాభం లేకపోయిందని చక్రవర్తి గ్రహించాడు. వీడిని తగలెయ్యా, వీడిని మట్టు పెట్టించాలి, లేకపోతే నా కూతురు బతుకు బండలవుతుంది అనుకున్నాడు. ఆలోచించి ఒక నౌకరుని తెలివితక్కువ వాడి దగ్గరికి పంపాడు. పెళ్లికి ముందు వాడు ఆవిరి స్నానాల గదిలో బాగా ఆవిరి పట్టి స్నానం చెయ్యాలని చెప్పమన్నాడు. మరో నౌకరుని ఆవిరి స్నానాల గదిలో ఆవిరిని పెట్టే వాడి దగ్గరికి పంపాడు. కణకణ మండిపోయేటట్టుగా ఆవిరి గదిని రాజేయమని చెప్పమన్నాడు. వెధవ, అక్కడ కుతకుత ఉడికిపోతాడు అనుకున్నాడు. చక్రవర్తి చెప్పినట్టే ఆవిరి స్నానాల గదిని కణకణ రాజేశాడు ఆవిరి పెట్టేవాడు. దెయ్యం కూడా ఉడికిపోయేట్టు ఉంది. ఆ వేడికి చక్రవర్తి ఏం పురమాయించాడో తెలివితక్కువ వాడికి తెలిసింది. వాడు సర్వహిమకరుడిని తీసుకుని ఆవిరి స్నానాల గదికి వెళ్ళాడు. అతను అక్కడ గడ్డిని పరవగానే అది చప్పగా చల్లబడిపోయింది. ఒక బాల్చీడు నీళ్లు మీద దిమ్మరించుకున్న తెలివితక్కువ వాడు పొయ్యి తీనెమీదకి ఎక్కి గుర్రుకొట్టి నిద్రపోయాడు. తెల్లవారింది. నౌకర్లు ఆవిరి స్నానాల గది తలుపులు తెరిచారు. తెలివితక్కువ వాడి బూడిద మిగులుతుంది అని వాళ్లు అనుకున్నారు. కాని తీరా చూస్తే, చిత్రం. వాడు ఆదమరిచి నిద్రపోతున్నాడు. వాడిని లేపడం చాలా కష్టమైంది. ఆయ్ అంటూ వాడు ఆవలించి లేచి, ఎంత హాయిగా నిద్రపట్టింది అని ఆవిరి స్నానాల గదిలోనుంచి ఇవతలికి వచ్చాడు.
నౌకర్లు వెళ్లి చక్రవర్తికి ఈ విషయానికి చెప్పారు. తెలివితక్కువ వాడు పొయ్యి తీనెమీద ఆదమరిచి నిద్రపోయాడని, ఆవిరి స్నానాల గది గడ్డకట్టించేంత చలిగా ఉందని చెప్పారు. ఏం చెయ్యాలో చక్రవర్తికి తోచలేదు. చాలాసేపు ఆలోచించాడు. పొరుగు రాజు మామీద దాడి చేయబోతున్నాడు. కాబట్టి నేను పెళ్లికొడుకులందరికీ పరీక్ష పెట్టాలనుకుంటున్నాను. అందరిలోకి ఎక్కువ ధైర్యవంతుడైన యోధుడు ఎవరో అతనికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను, అన్నాడు. ఎంతోమంది యువకులు యుద్ధానికి వెళ్లారు. తెలివితక్కువ వాడి అన్నలు కూడా తమ గుర్రాలను ఎక్కి వెళ్లారు. తెలివితక్కువ వాడికి పాపం గుర్రం కూడా లేదు. చక్రవర్తి దగ్గర గుర్రాలను కాసేవాడిని అడిగి ఒక ముసలి గుర్రాన్ని తీసుకున్నాడు. దానిమీద ఎక్కి కదిలీ కదలనట్టు స్వారీ చేశాడు. యోధులందరూ వాడిని దాటి ముందుకు వెళ్లారు. వాడు మాత్రం అదేచోట ఉండిపోయాడు. అప్పుడు అడవినుంచి ముసలాయన వచ్చాడు. ఎగిరే ఓడని సంపాదించడానికి సాయం చేసిన పరోపకారి పాపన్న. బాధపడకు అబ్బాయి, నీకు సాయం చేస్తాను. పెద్ద అడవిగుండా వెళుతూ ఉంటే కుడిపక్కన నీకు పెద్ద కొమ్మలున్న చెట్టు కనిపిస్తుంది. చెట్టూ, చెట్టూ, పా అక్కకి జరగవా అని అడుగు. అది పక్కకి జరుగుతుంది. దానికింద నుంచి స్వారీ చెయ్యడానికి తయారుగా ఉన్న గుర్రం ఒకటి వస్తుంది. దాని జీనుకి ఒక మూట కట్టి ఉంటుంది. నీకు సాయం కావాలనుకుంటే మూటనుంచి రా అని చెప్పు. ఏం జరుగుతుందో చూస్తావ్. ఇక సెలవ్ అన్నాడు. వెళ్ళాడు. తెలివితక్కువ వాడు సంతోషించాడు. ఆ ముసలి గుర్రాన్ని వదిలిపెట్టి పరిగెత్తి అడవిలోకి చెట్టూ, చెట్టూ కొంచెం పక్కకి జరగవా అన్నాడు. ఆ చెట్టు పక్కకి జరిగింది. దాని కిందనుంచి ఒక అద్భుతమైన గుర్రం వచ్చింది. దానికి బంగారు జూలు ఉంది. జీనుమీద యోధులకి అవసరమైన కత్తి, కవచం, డాలు ఉన్నాయి. ఒక మూట దానికి కట్టి ఉంది. తెలివితక్కువ వాడు కవచం తొడుక్కుని, మూటనుంచి రా అని అరిచాడు. అప్పుడు చాలామంది సైనికులు లోపల నుంచి ఇవతలికి వచ్చారు. తెలివితక్కువ వాడు గుర్రం ఎక్కి ముందుండి సైన్యాన్ని శత్రు రాజుమీదకి నడిపించాడు. ఆ రాజుమీద దాడిచేసి అతని సైన్యాన్ని సంహరించి విజయం సాధించాడు. కాని దురదృష్టవశాత్తూ ఆఖరి క్షణంలో తెలివితక్కువ వాడి కాలికి గాయం అయింది. అప్పటికి అసలు రాజు, రాకుమారి యుద్ధం చూడ్డానికి వచ్చారు. ఆ సాహస యోధుడికి గాయం అవడం చూసి రాకుమారి తన రుమాల్ని రెండుగా చింపి ఒక ముక్కతో గాయానికి కట్టుకట్టింది. రెండో ముక్కని తన దగ్గర ఉంచుకుంది. యుద్ధం అయాక తెలివితక్కువ వాడు అడవిలోకి వెళ్లి చెట్టుని పక్కకి జరగమని చెప్పాడు. చెట్టు పక్కకి జరిగింది. తెలివితక్కువ వాడు తనకి లభించిన వాటినన్నిటినీ అక్కడ దాచాడు. చిరిగిన చొక్కాని, పాత లాగుని తొడుక్కుని బయలుదేరాడు. అప్పుడు రాజు తను చూసిన యోధుడిని తీసుకుని రమ్మని భటులను పంపించాడు. ఏ యోధుడి గాయానికి రాకుమారి కట్టుకట్టిందో, ఆ యోధుడి కోసం రాజభటులు వెతికారు. అతను ఎక్కడా కనిపించకపోవడంతో రాజు అతని కోసం బీదవాళ్ల మధ్య కూడా వెతకమని చెప్పాడు.
రాజభటులు బీదవాళ్ల గుడిసెలన్నిటినీ గాలించారు. చివరికి ఊరు శివారులో ఇద్దరు అన్నలూ భోజనం చేస్తూ ఉండడం ఇద్దరు రాజభటులు చూశారు. తెలివితక్కువ వాడు వారికి భోజనం వడ్డిస్తున్నాడు. ఒక కాలికి రాకుమారి కట్టిన రుమాలు పీలిక ఉండడం కనిపించింది. వాడిని వెంటనే తీసుకెళ్లాలని వాళ్లు అనుకున్నారు. శుభ్రంగా లేనని స్నానంచేసి వస్తానని చెప్పి అతడు స్నానాల గదికి వెళ్లాడు. రాజ భటులు త్వరగా అలానే కానిమ్మన్నారు. తెలివితక్కువ వాడు అడవిలోకి పరిగెత్తి చెట్టు దగ్గరికి వెళ్లాడు. చెట్టూ, చెట్టూ పక్కకి జరుగు, అన్నాడు. చెట్టు పక్కకి జరిగింది. గుర్రం కనిపించింది. వాడు బట్టలు మార్చుకుని నవమన్మధుడిలా తయారయ్యాడు. గుర్రం ఎక్కి రాజు దగ్గరికి వెళ్లాడు. రాజు, రాకుమారి సంతోషించి ఆ యోధుడికి ఎంతో మర్యాద చేశారు.